తులవారి కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి మాసం ఫస్ట్ హాఫ్లో నాలుగో స్థానంలో అధిక గ్రహాలు ఉంటాయి. సెకండ్ హాఫ్లో పంచమ స్థానంలో అధిక గ్రహాలు ఉంటాయి. ఆరో స్థానంలో శని మంచి ప్లేస్లోనే ఉన్నాడు. భాగ్యంలో గురువు ఉన్నాడు. లాభస్థానంలో కేతు కూడా మంచి ప్లేస్లో ఉన్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎలా ఉండబోతుంది, ఏ దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి విషయాల్లో జాగ్రత్త వహించాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ మీకు ఈ 6లో శని ఉండడం అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే జాబ్కి కొన్ని కొన్ని విషయాలంటే ఈ మాసంలో 4, 5 రాసుల్లో కూడా ఎక్కువ గ్రహాలు తిరుగుతున్నందుకు అప్పులు క్లియర్ చేసుకోవడానికి మీరు చేసేటువంటి ఎఫర్ట్స్, మీరు పెట్టేటువంటి ఎఫర్ట్స్ సక్సెస్ అవ్వడానికి అనుకూలంగా ఉంది చెప్పాలంటే. అదేవిధంగా ఈ ధన విషయంలో ఫైనాన్షియల్ గ్రోత్ అయితే ఖచ్చితంగా పెరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే పెద్ద మొత్తంలో మీరు ఏదైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ మ్యాజికల్ థింగ్స్ చేసేటువంటి, మ్యాజిక్ షోస్, ఈవెంట్స్ చేసేటువంటి వారు, ఆయుర్వేదంలో ఉండేటువంటి వారు, మెడికల్ రిలేటెడ్ సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వారికి అనుకూలంగా ఉంది. కాకపోతే గణపతిని ఎక్కువగా ఆరాధన చేయండి, దుర్గా ఆరాధన కూడా ఎక్కువగా చేయండి. ఎందుకంటే పంచమంలో రాహు ఉన్నాడు కాబట్టి మన ఆలోచనలు సెకండ్ హాఫ్ నుంచి రకరకాల ఆలోచనలు మీకు మైండ్లోకి వస్తూ ఉంటాయి. రకరకాల ఫ్రెండ్స్ కలుస్తూ ఉంటారు, కొత్త కొత్త విషయాలు జరుగుతూ ఉంటాయి, ప్రేమ వ్యవహారాలు కూడా జరుగుతూ ఉంటాయి సెకండ్ హాఫ్ నుంచి. కాబట్టి ఈ యొక్క విషయంలో కొంత జాగ్రత్త వహించండి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి? దుర్గా ఆరాధన ఎక్కువగా చేయండి. కొంచెం ఇక్కడ పంచమంలో అధిక గ్రహాలు ఉన్నందుకు రకరకాల ఆలోచనలు, రకరకాల థింకింగ్స్, క్రియేటివ్ ఫీల్డ్గా వెళ్ళడము, సినిమా ఫీల్డ్ వాళ్ళకు కూడా బాగా కలిసి రావడము, మరియు రాజకీయ నాయకులు కూడా బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం అందులో ఏది మీకు పనికి వస్తుంది అనే దాన్ని తీసుకోండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఇక్కడ మనకి రాశి ఫలాలు, మాస ఫలితాలు, జన్మజాతకం ఎంత ముఖ్యమో వాస్తుపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు కనుక మీరు తీసుకోగలిగితే ఖచ్చితంగా బాగుంటుంది. అందులో ఒకటి, మీరు ఏదైనా ఒక గృహానికి వెళ్ళేటప్పుడు ఆ గృహం యొక్క main door is most important. Point number 1 గుర్తుపెట్టుకోండి. మెయిన్ డోర్ అంటే మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని బట్టి ఆ ఇంటి యొక్క సింహద్వారము ఎటుందో అది మీకు కలిసి వస్తుందో లేదో చూసుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. 90% ఆఫ్ lives లో హ్యాపీనెస్ని ఇచ్చేది మెయిన్ డోర్ సరైనటువంటి వర్గరీత్యా సరైనటువంటి దాంట్లో ఉందా, సరైనటువంటి పదంలో పడిందో లేదో చూసుకోండి. అంతేగాని ఈస్ట్ అండ్ నార్త్ మాత్రమే మంచివని, వెస్ట్ సౌత్ మంచివి కాదనేటువంటి మూఢత్వంలో ఉండకండి దయచేసి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ మెయిన్ డోర్ని ఎంపిక చేసుకునే విషయంలో మీ పేరులో ఉండే మొదటక్షరము, మీ జన్మజాతకంలో రాహుకేతువులు ఎక్కడున్నారు, పాపగ్రహాలు శుభగ్రహాలు ఎక్కడున్నాయో దాన్ని బట్టి ఫిల్టర్ చేసుకోవాలి. ఇక పాయింట్ నెంబర్ 2, మీరు ఏదైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి ఇబ్బంది ఉందంటే ఇంటి దోషం ఉందని అర్థం చేసుకోండి. అలా కాకుండా వెళ్ళిన సంవత్సరానికి 2 సంవత్సరాలకు చిన్న చిన్న ఇబ్బందులు వస్తే ఇంటి వల్ల కాదు అనే విషయాన్ని మీరు నిర్ధారణ చేసుకోవాలి. అప్పుడు మీరు జన్మజాతకాన్ని చెక్ చేసుకోండి. మీకు ఏమైనా ఏలినాటి శని నడుస్తుందా, అర్ధాష్టమ శని, మహాదశలు, అంతర్దశలు. ఎందుకంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని పెద్ద ప్రభావం ఏం చూపించవు, కొంచెం లేట్ అవుతుంటాయి. కానీ మహాదశలు, అంతర్దశలు గోచారంలో జరిగేటువంటి కొన్ని మార్పుల వల్ల కూడా మీకు వస్తూ ఉంటాయి. అందులో పర్టికులర్గా మీకు ఏ గ్రహాలైతే మారాయో దాన్ని బట్టి ఇంట్లో తెలియకుండానే ఒక్కోసారి మనం వస్తువులు మార్పిడి చేయడము, అక్కడ ఫలానా వస్తువులు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇంపార్టెంట్ పేపర్స్ తీసుకెళ్ళి ఇంకో దగ్గర ఎక్కడో పెడతాం, మనీ తీసుకెళ్ళి మారుస్తాం, ఇక్కడ ఒక బీరువాలో పెడుతుంది దాన్ని తీసుకెళ్ళి ఇంకో దగ్గర ఎక్కడో డిప్రెషన్ జోన్లోనో లేకపోతే వేస్టేజ్ జోన్లోనో పెడుతూ ఉంటాం. ఈ మార్పులు ఏమైనా జరుగుతున్నాయా అనేది చెక్ చేసుకోండి. అలాగే గృహంలో ఎప్పుడు కూడా బరువులు అనేటువంటివి, ఇది మూడో పాయింట్ గుర్తుపెట్టుకోండి. ప్రతి రూమ్లో కూడా మనకి 3 bedroom, 4 bedroom, 2 bedroom, single bedroom ఇలా ఉంటాయి కాబట్టి మీకు హాల్లో అయినా, బెడ్రూమ్స్లో అయినా, కిచెన్లో అయినా, ఎక్కడైనా కూడా మీరు బరువు అనేటువంటిది మొత్తం ఇంటికి వెస్ట్లో పెట్టుకోవాలి. ప్రతి రూమ్కి కూడా వెస్ట్లో పెట్టుకోండి. వెస్ట్లో ఎంత బరువులు ఉంటే మీ లైఫ్లో ఇబ్బందులు అంత తక్కువగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇక నాలుగో పాయింట్ ఏమిటి అంటే, గృహం వాస్తు చూసేటప్పుడు ఎప్పుడు కూడా జనరల్గా ఇలా వచ్చేసి ఇది ఆగ్నేయం, ఇది నైరుతి అని చూడకూడదు. క్లియర్గా అక్కడ వాస్తుకు సంబంధించినటువంటి కంపాస్ ఉంటుంది. ఆ కంపాస్ పెట్టుకొని నార్త్ డిగ్రీస్ ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయింది, ఆ టిల్ట్ని బట్టి మీరు ప్లానింగ్ గీసుకొని ఆ టిల్ట్ బట్టి శక్తి చక్రాన్ని అప్లై చేసి 16 జోన్లు అంటే 16 జోన్స్ బ్రహ్మస్థానం నుంచి ఎంత ఉంది. అందులో ముఖ్యంగా మీరు ఏదైనా ఇల్లు మారినా కొనుక్కున్నా బ్రహ్మస్థానం ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్గా ఉండాలి. ఎందుకంటే ఇంట్లో బ్రహ్మస్థానం ఎంత చెడిపోతే ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి అనారోగ్య సమస్యలు కానివ్వండి, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, అంటే కుటుంబ సభ్యుల మధ్యన వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్ కానివ్వండి, జాబ్లెస్గా ఉండడం, అప్పుల పాలు ఎక్కువైపోవడం ఎక్కువగా జరుగుతుంటుంది. అంటే ఎలా అంటే నాభిస్థానము అంటారు. ఈ నాభిస్థానంలో ఎప్పుడైతే పిల్లర్స్ వస్తాయో అది చాలా చాలా డేంజర్. ఇక మరొక పాయింట్ ఏమిటి అంటే, ఇక్కడ ఫైనాన్షియల్ గ్రోత్ రావాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే మీ గృహంలో వేస్టేజ్ జోన్లో లేదా డిప్రెషన్ జోన్లో ఏమైనా మనీ పెడుతున్నారా, ఇది చెక్ చేసుకోండి. ముఖ్యంగా మనీ కానీ, జ్యువెలరీ కానీ, అదేవిధంగా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కానీ, భూమికి సంబంధించిన ల్యాండ్ పేపర్స్ కానీ, గృహానికి సంబంధించిన పేపర్స్ కానీ అక్కడ పెట్టకండి. అవి పర్టికులర్గా డిప్రెషన్ జోన్ అనేటువంటిది వెస్ట్ నార్త్ వెస్ట్లో ఉంటుంది. అంటే మీరు ప్లానింగ్ తీసుకొని ఇంటి మనకి బ్రహ్మస్థానం నుంచి జోన్ ఎలా వెళ్ళింది అంటే పడమర వాయువ్యము, అదే దాన్ని డిప్రెషన్ జోన్ అంటారు. దానికి శాస్త్రంలో పడమర వాయువ్యో మృదయ రోదనాథ్ గ్రహస్మృతం అన్నాడు. అంటే ఏంటి, నీకు బాగా దుఃఖం కలిగినప్పుడు అక్కడ ఒక రూమ్ పెట్టుకుని అందులో ఉండమన్నాడు. అంటే దుఃఖాన్ని తీసేసుకోవడానికి. కానీ అక్కడే ఎక్కువగా మీకు ఈ ల్యాండ్స్ పేపర్స్ కానీ మనీ కానీ ఉంటే వాటి వల్ల కాస్త దుఃఖం పెరుగుతుంది. అదేవిధంగా దక్షిణ నైరుత్యో మృదయ పురుష త్యాగ మందిరం అంటే దక్షిణ నైరుతిలో కనుక మీరు అక్కడ ఏం పెట్టుకోమని చెప్పారు, లెట్రిన్ బాత్రూమ్స్ కట్టుకోమని చెప్పారు శాస్త్రంలో. మీరు తీసుకెళ్ళి అక్కడ కనుక మీరు ఈ మనీ ల్యాండ్ పేపర్స్ పెడితే వేస్టేజ్ అయిపోతుంది. Because of that is the wastage. అలాగే ఇంటికి రంగులు వేసే విషయంలో కూడా కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి, దానివల్ల మీకు ఎదుగుదల బాగుంటుంది. ఉత్తరం గోడకి, మొత్తం ఇంటికి ఉత్తరం గోడకి వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. తూర్పు నుంచి దక్షిణం వైపు లైట్ గ్రీన్ ఉంటే పేరు ప్రఖ్యాతలు కానీ ఫైనాన్షియల్ గ్రోత్ కానీ హ్యాపీనెస్ కానీ పెరుగుతుంది. ఉత్తర గోడకి వైట్ ఉండడం వల్ల మీకు కుబేర స్థానం యాక్టివ్ అవుతుంది. మరియు నైరుతి గది ఎప్పుడు కూడా క్రీమ్ కలర్ ఉండేలా చూసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నైరుతి గది వీలైనంత మటుకు మాస్టర్ బెడ్రూమ్ అంటూ ఉంటాం, అది చీకటిగా ఉంచండి. నైరుతి గదిలో నైరుతి మూల కంటే కూడా వాయువ్య మూల, అంటే నైరుతి గదిలో వాయువ్య మూలలో మీ మనీ కానీ జ్యువెలరీ కానీ పెట్టుకోండి. జాతచక్రం తెలీదు కానీ నేనేం చేసుకోవాలి అని అనుకునేటువంటి వారు పర్టికులర్గా కొన్ని విషయాలు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇదంతా కూడా ఈ 2-3 నెలలు కూడా పంచగ్రహ కూటమి నడుస్తున్నటువంటి సమయం కాబట్టి మీరు నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాల్లో పర్టికులర్గా శని, రాహువు, కుజుడు, కేతువు, గురువు ఈ 5 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. Point number 1. రెండవది, ఇంట్లో నిత్య దీపారాధన అంటే ఉదయం సాయంత్రం దీపారాధన చేయడము. నిత్యము ఇంట్లో చండీ పారాయణం కానీ, లేకపోతే లలితా సహస్రనామాలు శ్రవణం కానీ పఠనం కానీ, విష్ణు సహస్రనామాలు శ్రవణం కానీ పఠనం కానీ, శివ సహస్రనామాలు శ్రవణం కానీ పఠనం కానీ చేస్తూ ఉండండి. వారానికి ఒక్కసారైనా సరే గోశాలకు వెళ్ళి రండి. గోశాలకు వెళ్ళి అక్కడ మీరు గోవులకి బెల్లము కానీ, క్యారెట్స్ కానీ, అరటికాయలు కానీ ఇవి ఎక్కువగా తినిపిస్తూ ఉండండి. గోవుకి అది కూడా దేశీవాలి గోవుకు తినిపించండి. జెర్సీ ఆవు కూడా తినిపించవచ్చు, కాకపోతే దేశీవాలి గోవుకు తినిపిస్తేనేమో మీకు ఈ నెగటివ్ ఎనర్జీ పోవడం జరుగుతుంది. జెర్సీ ఆవుకి ఏంటంటే ఒక ప్రాణికి మీరు ఫుడ్ పెట్టారనేటువంటి ఫలితం వస్తుంది, అంతకుమించి మరొకటి ఏం లేదు. ఇందులో సకల దేవతలు ఉంటారంటారు. అలాగే ఈ పంచగ్రహ కూటములు ఎక్కువగా ఉన్నందుకు కొంచెం రద్దీగా ఉండేటువంటి ప్రదేశాలకు వెళ్ళకండి. మనం చాలా 2-3 నెలల నుంచి చెప్తూ వస్తున్నాం. ఈ అగ్ని ప్రమాదాలని కానివ్వండి, ఈ గొడవలను కానివ్వండి, మనం చూస్తూ ఉన్నారు పిచ్చి పిచ్చి గొడవలు జరుగుతాయి అన్నందుకు అట్లాగే జరుగుతుంది పరిస్థితి. ఈ భూకంపాలు కానివ్వండి, మరి ఈ గాలిలో ఉండేటువంటి కొన్ని కొన్ని విషవాయువులు కానీ వీటన్నిటితో ఇబ్బంది ఉంది కాబట్టి ప్రధానంగా ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది.